తీవ్ర విద్యుత్ కోతల నడుమ ఏర్పడిన రాష్ట్రం తెలంగాణ. ఏర్పడగానే విద్యుత్ సమస్యను 6 నెలలలోపు పరిష్కరించుకుని ఒక సువర్ణ అధ్యాయాన్ని లిఖించుకున్నటువంటి రాష్ట్రం తెలంగాణ. ఆ అధ్యాయంలోని ప్రతి అక్షరం విద్యుత్ కార్మికుడి శ్రమ దాగి ఉంది. ఇవాళ తెలంగాణ రాష్ట్ర విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి సుమారు 23,000 మందికి పైగా ఒప్పంద కార్మికులని రాష్ట్ర ప్రభుత్వం అబ్జార్ప్షన్ పేరుతో విలీనం చేసుకోబోతాం. ఈ విలీన ప్రక్రియ వెనుక Telangana electricity trade union front యొక్క 2.5 ఏళ్ల సుదీర్ఘ ఉద్యమం దాగి ఉంది. ప్రస్తుతం ఏ వాక్ విత్ కాళోజీ కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నారు Telangana electricity trade union front TTUF రాష్ట్ర కో కన్వీనర్, అదేవిధంగా Telangana state united electricity employees union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి ఎన్ కిరణ్ గారు. వారిని అడిగి వారికి యొక్క అనుభవాలను మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం కిరణ్ గారు. మొట్టమొదటిసారిగా మా ఫేస్బుక్ గ్రూప్ తరఫున మీ అందరికీ కూడా విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి 23,000 ఒప్పంద కార్మికులందరూ కూడా ఏ విధమైనటువంటి సమస్యలు రాకుండా రెగ్యులరైజ్ కావాలని కోరుకుంటూ వారికి ఇవే మా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తాం. అసలు మీరు మీ యొక్క ఫీలింగ్ ని చెప్పండి. అసలు నిజంగా చెప్పాలి అంటే ఇది ఒక చరిత్ర. 23,000 మంది ఒప్పంద కార్మికులు క్రమబద్ధీకరణ రెగ్యులరైజ్ కాబోతా ఉన్నారంటే ఇది నిజంగా ఒక చరిత్రగానే మనం భావించాల్సి. ఒక యూనియన్ నాయకులుగా మీరు ఏ విధంగా ఫీల్ అవుతా ఉన్నారు?
ఇది చాలా సంతోషించ విషయం. ఎందుకంటే ఇది ఏళ్ల తరబడి వెట్టిచాకిరీ చేస్తున్నటువంటి విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల జీవితాల్లో ఎలుగులు నిండేటటువంటి నిర్ణయం. ఈ నిర్ణయం మేము అనేక పోరాటాలు చేసి అనేక ఆందోళనలు చేసినటువంటి ఫలితం. ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చినాక గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఇంత పెద్ద నిర్ణయం తీసుకొని అవుట్సోర్స్డ్ కాంట్రాక్ట్ కార్మికుల్ని ఖచ్చితంగా పర్మనెంట్ చేస్తామని ప్రకటించడం మా యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర కమిటీ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే దీనికి సహకరించినటువంటి యాజమాన్యం కూడా కొంత కసరత్తు చేసి కష్టపడుతున్నటువంటి కాంట్రాక్టు కార్మికుల జీవితాల్లో ఎలుగులు నింపడం కోసం ఇవాళ మహత్తరమైనటువంటి నిర్ణయం తీసుకున్నందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
అదేవిధంగా అసలు కార్మికుల యొక్క జీవితాలలో వెలుగులు నింపడం కోసం ఒక ఉద్యమం నిర్వహించాలని చెప్పేసి మిమ్మల్ని ప్రేరేపించినటువంటి అంశాలు ఏంటి?
వాస్తవంగా నేను కూడా ఈ సంస్థలో 92 నుంచి కాంట్రాక్ట్ వర్కర్ గా చేశాను. ఆ కాంట్రాక్ట్ వర్కర్ గా చేస్తే ఎంత కష్టాలు ఉంటాయో, ఎన్ని ఇబ్బందులు ఉంటాయో నేను కూడా అనుభవించాను. 97లో పర్మనెంట్ అయ్యి తర్వాత ఈ మిగిలినటువంటి కాంట్రాక్ట్ కార్మికుల జీవితాల్లో కూడా ఎలుగు నింపడం కోసం వాళ్ళు ఇవాళ పడుతున్నటువంటి కష్టం స్వతహాగా నేను కూడా అనుభవించాను. కాబట్టి ఆ కష్టం ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు పడద్దు అనేటటువంటి ఆలోచనతోటి ఒక ప్రయత్నం చేశాం. అది యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ CITUగా ఆ ప్రయత్నం జరుగుతా ఉంది. ఇవాళ అనేక మంది కరెంటు తీగల మధ్య పిట్టల్లాగా కాలి చచ్చిపోతా ఉన్నటువంటి స్థితి. అలాగే కాంట్రాక్టర్లు వీళ్ళకి ఇచ్చేటటువంటి మేనేజ్మెంట్ ఇచ్చేటటువంటి జీతాన్ని, ఆ జీతం నేరుగా కాంట్రాక్ట్ వర్కర్స్ కి అందకోకుండా రిటర్న్ పేమెంట్ తోటి 5,500 జీతం ఒక వర్కర్కి వస్తే దాంట్లో 1,000-1,500 రూపాయలు కాంట్రాక్టర్ తీసుకొని వారి జీతాన్ని వాళ్ళకి అందించటం లేదు. అలాగే నెల రాగానే 1 నుంచి 5వ తారీఖు లోపు రావాల్సినటువంటి వేతనం దాదాపు 3 నెలలు 4 నెలలు ఇబ్బంది పెడుతూ జీతాలు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారు. ఎలాంటి గట్టిగా అడిగితే వాడిని పనిలో నుంచి తీసేస్తా అంటున్నారు. పని భద్రత లేదు, ఉద్యోగ భద్రత లేదు. ఇట్లాంటి అంశాలన్నింటినీ తీసుకొని వీటికి విముక్తి మార్గం ఒకటే, వీళ్ళందరినీ కూడా ఉద్యోగులుగా గుర్తింపు తెచ్చుకోవాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి అనేటటువంటి ఒక దృఢ నిశ్చయంతో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సబ్ స్టేషన్స్, అన్ని పవర్ స్టేషన్స్, జెన్కో, ట్రాన్స్కో, డిస్కమ్స్ లో కాంట్రాక్ట్ కార్మికులందరినీ ఏకం చేసేటటువంటి ప్రయత్నం ఒక దాదాపు 6 నెలల పాటు జరిగినాక ఈ టీటప్ అనేటటువంటి 13 కార్మిక సంఘాలతో ఏర్పాటు చేసుకొని ఇవాళ ముందుకు పోతా ఉన్నాం. ఆ ముందుకు పోయే తరుణంలోనే మన గౌరవ ముఖ్యమంత్రి గారు, ఈ రాష్ట్ర ప్రభుత్వం, మా యాజమాన్యం ట్రాన్స్కో, డిస్కమ్, జెన్కో యాజమాన్యాలు, సిఎండి గారు ఒక మంచి నిర్ణయం చేసి ఈ 23,667 మంది కాంట్రాక్టు కార్మికుల జీవితాల్లో ఎలుగును నింపే దిశగా నిర్ణయాలు తీసుకొని కదులుతున్నటువంటి స్థితి ఇవాళ మా ముందుంది.
అసలు ఇవాళ ఒక 2.5 సంవత్సరాల పాటు Telangana electricity trade union front ఆధ్వర్యంలో ఒక సుదీర్ఘమైనటువంటి ఉద్యమం నడిచింది. ఆ ఉద్యమ క్రమం ఏ విధంగా నడిచింది, ఏ విధమైనటువంటి కార్యక్రమాలు మీరు తీసుకున్నారు? ఒక ఇంతమంది కార్మిక వర్గాన్ని ఆ 2.5 సంవత్సరాల పాటు ఉద్యమంలో ఉంచడం అంటే అది ఆషామాషి విషయం. అసలు మీ టఫ్ గా చేసినటువంటి ఉద్యమాలు ఏంటి, ఆ ఉద్యమాలు ఏ విధంగా నడిచాయి?
ఈరోజు ఎలక్ట్రిసిటీ రంగంలో పెద్ద సంఘాలుగా ఉన్నటువంటి కొన్ని కార్మిక సంఘాలు 1104, 327, ఇంకా ఇతర సంఘాలు 1535, CITU, ఈ సంఘాలన్నీ కూడా మొత్తం ఎలక్ట్రిసిటీ రంగంలో ఉన్నటువంటి కాంట్రాక్టు, పర్మనెంట్ కార్మిక సంఘాలు 13 సంఘాలు ఏకతాటి మీదకి వచ్చి ఒక నిర్ణయం తీసుకొని వీళ్ళందరూ పర్మనెంట్ ఎంప్లాయీస్ గా ఉన్నా కూడా ఈ రోజు కాంట్రాక్ట్ కార్మికులు హీనంగా బతుకున్నారు కాబట్టి వాళ్ళ జీవితాల్లో ఏదో ఒక వెలుగు నింపడం కోసం, ఉద్యోగ భద్రత సాధించడం కోసం అందరూ ఊకుమ్మడిగా ఏకాగ్రయంగా ఒక తీర్మానం చేసి ఈ రాష్ట్రంలో ఏళ్ల తరబడి పనిచేస్తున్న ఈ కాంట్రాక్ట్ కార్మికుల్ని పర్మనెంట్ చేయాలి, బేషరతుగా చేయించే వరకు వెనక్కి పోవద్దనేటటువంటి ఒక తీర్మానం చేసుకున్నాం. ఆ తీర్మానానికి కట్టుబడి ఇవాళ 2015 సెప్టెంబర్ 18వ తారీఖున ఏర్పడినటువంటి టీటప్ అనేక దశల వారి ఆందోళన చేసుకుంటూ ధర్నాలు చేశాం, చలో విద్యుత్ సౌధ ముట్టడి చేశాం. అలాగే అనేక చలో వరంగల్ అని చెప్పేసి మహాధర్నా వేలాది మందితో మహాధర్నా కార్యక్రమం చేసి సమ్మె పిలుపులు ఇచ్చాం. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఎసెన్షియల్ సర్వీస్ కింద చూసుకొని రిస్క్ పేరు చేస్తున్నటువంటి ఈ సంస్థలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికుల్ని ఖచ్చితంగా పర్మనెంట్ చేస్తామని ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. దాంతో ఎక్కడా కూడా ఇప్పటి వరకు ఎలాంటి లుకలుకలు లేకుండా యూనిటీగా ఐక్యంగా 13 కార్మిక సంఘాలు నిలబడడం ఒక గొప్ప విషయం. దీనికి అంటిపెట్టుకొని ఖచ్చితంగా మాకు ఒక మంచి భవిష్యత్తు వస్తుందనే ఆశతో కార్మికులు కూడా కలిసికట్టుగా ఇవాళ ముందుకు పోతున్నారు. ఈ విజయానికి ఐక్యతే కారణం.
అయితే ఇప్పటి వరకు కూడా ఇతరుల నుంచి కొన్ని న్యాయపరమైనటువంటి సమస్యలు కూడా వస్తున్నాయి. చాలా మంది బయటి వ్యక్తులు న్యాయస్థానాలను ఆశ్రయిస్తా ఉన్నారు. ఈ విలీన ప్రక్రియ సరైనది కాదని, లేకపోతే రకరకాల కారణాలతోన కోర్టులకు వెళ్తా ఉన్నారు. అసలు ఆ కోర్టుల కేసులకు సంబంధించి దానికి సంబంధించి మీ అభిప్రాయం?
వాస్తవంగా మమ్మల్ని మేము 20-18 సంవత్సరాల నుంచి ఈ కాంట్రాక్ట్ కార్మికులుగా విద్యుత్ సంస్థలో పనిచేస్తా ఉన్నాం. మమ్మల్ని ఎలాంటి ఉద్యోగ భద్రత లేకుండా ఉంటే దాన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం మేము చేసినటువంటి ఆందోళనలు, ఉద్యమాల ఫలితంగా వీళ్ళందరినీ అబ్జార్ప్షన్ అంటే విలీనం చేసుకుంటున్నారు. ఇప్పుడు ఈ 23,000 మందిని కూడా ఒక కమిటీ వేసి వెరిఫికేషన్ చేసి వాళ్ళందరి లిస్ట్ ప్రకారం ట్రాన్స్కో, జెన్కో రెండు డిస్కమ్స్ లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులందరినీ అబ్జార్ప్షన్ విలీనం చేసుకుంటున్నారు తప్ప ఎక్కడా కూడా పర్మనెంట్ చేయట్లేదు. టీటప్ ద్వారా, United Electricity Employees Union CITU ద్వారా కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావులకి, లాయర్ గారులకి, పెద్ద పెద్ద విద్యావంతులు, అలాగే నిరుద్యోగులకు అందరికీ కూడా టీటప్ తరఫున మేము మనస్ఫూర్తిగా వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే మమ్మల్ని పర్మనెంట్ ఎక్కడా చేయట్లేదు, రెగ్యులరైజేషన్ కాదు ఇది ఓన్లీ జరుగుతున్నటువంటి ప్రక్రియ. కాంట్రాక్ట్ సిస్టమ్, దళారీ వ్యవస్థను రద్దు చేసి మమ్మల్ని విలీనం చేసుకుంటుంది తప్ప సంస్థ మాకు ఎక్కడా కూడా పర్మనెంట్ ఉద్యోగం ఇవ్వట్లేదు అనేది మీరందరూ గమనించాలని చెప్పేసి పెద్ద మనసుతో మా ఈ విలీన కార్యక్రమానికి అడ్డం రావద్దని చెప్పేసి, అడ్డు తగలొద్దని చెప్పేసి మేధావుల్ని, లాయర్లని, అందరినీ కూడా విద్యావంతుల్ని, నిరుద్యోగుల్ని మరొకసారి టీటప్ తరఫున మేము వారిని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇవాళ మా జీతం మాకు రాక మా భార్య పిల్లలకు ఒక ముద్ద తిండి పెట్టుకోలేనటువంటి స్థితి, ఏళ్లకు నెలల తరబడి జీతాలు రాక ఇబ్బంది పడతా ఉన్నాం. ఈ మధ్య కాలంలోనే ఈ నెల రోజుల క్రితం ముఖ్యమంత్రి గారు పర్మనెంట్ చేస్తామని ప్రకటించిన తర్వాత నా 5 కార్మికులు కరెంటు తీగల మధ్య కాలి చచ్చిపోయారు. అంటే ఇప్పటి వరకు ప్రతిరోజు ఎక్కడో ఒక్కడ రాష్ట్రంలో కాంట్రాక్టు కార్మికుడు కరెంటు తీగల మధ్య యాక్సిడెంట్ అయి కాలి రక్తం ముద్దయిపోయి చచ్చిపోతా ఉన్నారు. మీరు దయచేసి మమ్మల్ని అర్థం చేసుకొని, మీరు వాస్తవాలను తెలుసుకొని మాకు అడ్డం రాకుండా ఉంటారని చెప్పేసి ఉన్న విద్యావంతులకి, నిరుద్యోగులకి, మేధావులందరికీ కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి మీ ద్వారా చేస్తా ఉన్నాం.
అదేవిధంగా Electricity Employees Federation of India అఖిల భారత మహాసభలు హైదరాబాద్ లో ఆగస్టు నెలలో నిర్వహించబోతా ఉన్నారు. అసలు ఈసీ అంటే ఏంటిది? జాతీయ స్థాయిలో విద్యుత్ ఉద్యోగుల సమస్యలు కానీ, లేకపోతే విద్యుత్కు సంబంధించినటువంటి అంశాలపైన కానీ ఈసీ చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఏంటివి? అసలు దాని గురించి మాకు ఏమైనా కాస్త వివరంగా వివరించండి.
ఇఫీ అంటే Electricity Employees Federation of India. ఇది దేశవ్యాప్తంగా విద్యుత్ రంగానికి సంబంధించి పెట్టినటువంటి సంఘం. ఈ యూనియన్ మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి ఎలక్ట్రిసిటీ రంగాన్ని కాపాడుకునేదానికి, ఎలక్ట్రిసిటీ రంగం రక్షణ కోసం ఏర్పడినటువంటి జాతీయ ట్రేడ్ యూనియన్. ఆ జాతీయ సంఘంలో ఆ సంఘం ఈ ఆగస్టు 18, 19, 20 తారీఖుల్లో హైదరాబాద్ లో 8వ జాతీయ మహాసభలు జరగబోతా ఉన్నాయి. ఇది మొత్తం కూడా పబ్లిక్ సెక్టార్ గా ఉన్నటువంటి విద్యుత్ రంగాన్ని కాపాడుకోవడం కోసం ఈ మహాసభలో చర్చ జరగబోతా ఉంది. ఈ మహాసభలో ఈ దేశంలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ ఎలక్ట్రిసిటీలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని, గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలనేటటువంటి ముఖ్యమైనటువంటి తీర్మానాల మీద ఈ కాన్ఫరెన్స్ లో చర్చ జరిగి ఒక నిర్ణయం తీసుకొని ముందుకు పోబోతా ఉంది. అది మొత్తం కూడా 28 రాష్ట్రాలకు సంబంధించిన ప్రతినిధులు 600 మంది 3 రోజుల పాటు ఇక్కడ హైదరాబాదు నగరంలో సుందరయ్య విజ్ఞాన కేంద్రంలోనే ఈ మహాసభలు జరగబోతా ఉన్నాయి. కాబట్టి ఇది చాలా విశిష్టత కలిగినటువంటి మహాసభ. ఈ మహాసభల ద్వారా తీసుకున్నటువంటి నిర్ణయం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి విద్యుత్ సంస్థని కాపాడుకునే దిశగా వెళ్లబోతా ఉంది.
ఇది మీకు ఏ వాక్సిప్ కాలేజీ కార్యక్రమంలో పాల్గొని మీ యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని మాకు ఇచ్చినందుకు నాకు ధన్యవాదాలు నేను తెలియజేస్తా ఉన్నాను సార్. ఖచ్చితంగా ఇది ఇవాళ ఏ వాక్సిప్ కాలేజీ కార్యక్రమం. మరొక వ్యక్తితోనే మరొకసారి మనం కలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. కెమెరా పర్సన్ శ్రీ సుందర్తో ప్రసాద్, హైదరాబాద్.